మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
కంటోన్మెంట్ ఉప ఎన్నిక అభ్యర్థుల ఫలితాలకు కౌంటర్ మొదలైంది. మరో 7 రోజుల్లో ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. ఓట్ల లెక్కింపు కేంద్రం వద్ద కౌంటింగ్ ఏజెంట్ల ఎంపిక పనుల్లో అభ్యర్థులు తలముకలవుతున్నారు. వచ్చే నెల 4వ తేదీన ఓట్ల లెక్కింపు కొనసాగుతుంది. 232 బూతుల ఈవీఎంలను ప్రతి రౌండ్లో 14 చొప్పున 17 రౌండ్లలో లెక్కింపు కొనసాగనుంది. ఓట్ల లెక్కింపు కొరకు ఎన్నికల బరిలో నిలిచిన అభ్యర్థులు తమ కౌంటింగ్ ఏజెంట్లను సిద్ధం చేస్తున్నారు. ఓట్ల లెక్కింపు ఫలితాల కొరకు అభ్యర్థులు సైతం తహతహలాడుతున్నారు. గెలుపు తమదంటే తమదన్న ధీమాతో 3 ప్రధాన పార్టీల అభ్యర్థులున్నారు. డెడ్ లైన్ మరో వారం రోజులు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గ ఉప ఎన్నిక ఫలితాలపై 3 ప్రధాన పార్టీలలో ఉత్కంఠ నెలకొంది. కాంగ్రెస్ పార్టీ నుంచి శ్రీ గణేష్, బీజేపీ నుంచి టీఎన్ వంశతిలక్, బీఆర్ఎస్ నుండి నివేదితలు ఎన్నికల ఫలితాల కొరకు ఎదురు చూస్తున్నారు. గెలుపుపై ముగ్గురు అభ్యర్థులు సైతం తమదంటే తమదన్న ధీమాతో ఉన్నారు. జూన్ 4వ తేదీన ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. ఎన్నికల ఫలితాల కౌంటింగ్ మరో 7 రోజులు మాత్రమే మిగిలి ఉంది. వచ్చే మంగళవారం మధ్యాహ్నం వరకు అభ్యర్థుల భవితవ్యం తేలనుంది. వార్డుల వారీగా పడిన ఓట్లను విశ్లేషించుకుంటున్నారు. ముగ్గురు అభ్యర్థులు సైతం గెలుపుపై ఎవరి ధీమాలో వారున్నారు. మేజారిటీతో గెలుపు తమదేదన్న ధీమాతో ఎవరికి వారే కలల సామ్రాజ్యంలో తేలిపోతున్నారు. మే 13వ తేదీన పోలింగ్ జరిగింది. ఇతర రాష్ట్రాలలో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతుండటంతో పార్లమెంట్ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నిక ఫలితాల ఓట్ల లెక్కింపును సైతం జూన్ 4న లెక్కించనున్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నిక లెక్కింపు బేగంపేటలోని వెస్లీ జూనియర్ కళాశాలలో కొనసాగుతుంది. ఎన్నికల అనంతరం నిన్నటి వరకు సైలెంట్ గా ఉన్న అభ్యర్థులు ఇక ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపులపై దృష్టి పెట్టారు. కౌంటింగ్ ఏజెంట్ల ఎంపికపై కసరత్తు మొదలుపెట్టారు. ప్రతి రౌండ్లో 14 ఈవీఎంలను తెరిచి లెక్కింపును అధికారులు కొనసాగించనున్నారు. ఇందుకుగాను 16 మంది కౌంటింగ్ ఏజెంట్లకు అభ్యర్థుల తరఫు నుండి అవకాశాన్ని అధికారులు కల్పించారు. కౌంటింగ్ ఏజెంట్ల పాసుల కొరకు అభ్యర్థులు ఎన్నికల అధికారికి దరఖాస్తు చేసుకున్నారు. ఉదయం 7 గంటలకు పోస్టల్ బ్యాలెట్లతో కౌంటింగ్ ప్రారంభమవుతుంది. సుమారు 17 రౌండ్ల పాటు కౌంటింగ్ కొనసాగనుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి Sri Ganesh, Congress party chief election agent Badrinath Yadav counting ఏజెంట్ల పర్యవేక్షణను కొనసాగించారు. కౌంటింగ్ పై అవగాహన ఉన్న వారిని ఎంపిక చేశారు. కౌంటింగ్ సమయంలో అప్రమత్తంగా ఉండేలా chief election agent Badrinath Yadav తమ ఏజెంట్లకు సలహాలు సూచనలు సైతం అందించారు. చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా వ్యవహరిస్తున్న బద్రీనాథ్ యాదవ్ పోలింగ్ నాటి నుంచి ప్రణాళికలతో ముందుకు సాగుతున్నారు. పోలింగ్ ఏజెంట్ల బాధ్యతలను సైతం బద్రీనాథ్ యాదవ్ స్వీకరించి ఎటువంటి లోట్లుపాట్లు లేకుండా చూసుకుంటూ పోలింగ్ సరళిని ఎప్పటికప్పుడు పార్టీ శ్రేణులకు చేరవేస్తూ తనకు అప్పగించిన వ్యవహారాలను విజయవంతంగా పూర్తి చేశారు. మరోసారి ఓట్ల లెక్కింపు కౌంటింగ్ ఏజెంట్ల ఎంపికలు సైతం కీలకంగా వ్యవహరిస్తూ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్తో చర్చిస్తూ ఏజెంట్ల ఎంపికపై దృష్టి పెట్టారు.
చెక్ చేసుకుని వచ్చి మళ్ళీ కూర్చుంటే ఇక పోస్టల్ బ్యాలెట్ ఓపెన్ చేయాలా, పోస్టల్ బ్యాలెట్ చెక్ చేయాలా, చెక్ చేసిన తర్వాత అందరం కూర్చోవాలా, కూర్చున్న తర్వాత ఇక రౌండ్ స్టార్ట్ చేయాలా, రౌండ్ రౌండ్కి కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్.
చేస్తే గాలి గల్లా.
గత 45 రోజులుగా కంటోన్మెంట్ ఉప ఎన్నిక ప్రక్రియ మూడు పార్టీల మధ్య రసవత్తంగా కొనసాగింది. సిట్టింగ్ స్థానాన్ని ఎలాగైనా కైవసం చేసుకోవాలనే తపనతో బీఆర్ఎస్ ఉంది. అధికార పార్టీ హోదాలో కంటోన్మెంట్ సీటును కైవసం చేసుకోవాలనే పట్టుదలతో కాంగ్రెస్ ఉంది. ప్రధానమంత్రి మోదీ ప్రభంజనంలో కంటోన్మెంట్ గడ్డపై కాషాయ జెండా ఎగురవేయాలన్న తపనతో బీజేపీ ఉంది. మూడు పార్టీలు సైతం గెలుపు కొరకు పోటీ పడ్డాయి. రోజులు గడుస్తున్న కొద్దీ ఎన్నికల ఫలితాలకు డెడ్ లైన్ సమీపిస్తుండటంతో అభ్యర్థులతో పాటు కంటోన్మెంట్ ప్రజల్లో ఎన్నికల ఫలితాలపై ఉత్కంఠ నెలకొంది. జూన్ 4వ తేదీతో కంటోన్మెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరనేది తేలిపోనుంది.
ఒక పక్క ఆ కుర్చీ కోసం మొత్తం ఖాన్సార్ యుద్ధం చేయడానికి సిద్ధమయ్యారు.
బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని 100 అడ్మిషన్లు ఉచితం. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 8 మంది విద్యార్థులు 10/10 జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై 8099669669 లేదా 7680959669 ఫోన్ నంబర్లను సంప్రదించండి. ఎన్నికలు వస్తే చాలు ఆ నేతలే కీలకంగా మారిపోతున్నారు. ఎవరికీ లేనంత వారికి మాత్రమే ఆహ్వానాలను పార్టీలు అందజేస్తున్నాయా? అభ్యర్థి ఎంపిక నుంచి మొదలుకొని విజయం అందించే వరకు వారు వేసే మాస్టర్ ప్లానే ఆచరిస్తున్నారా? అభ్యర్థులు మారితే నేతలు కూడా పార్టీ మారడం వెనుక కారణం ఏమిటి? మూడు ప్రధాన పార్టీల్లో అత్యంత కీలకంగా వ్యవహరించిన మాజీ ఉపాధ్యక్షులెవరు? అత్యంత బలంగా ఉన్న పార్టీ ఏమిటి? గెలుపు మాదే అన్న ధీమాతో ఉన్న మాజీలెవరు? ఏరికోరి వారినే ముందుంచి పనిచేయడానికి కారణం ఏమిటి? వారి అనుభవమే గెలిపిస్తుందన్న నమ్మకమా? వారు చెప్తే ప్రజలు వింటారన్న నమ్మకమా? కంటోన్మెంట్లో చక్రం తిప్పగల సత్తా మాజీలకు మాత్రమే ఉందా? అసలు పార్టీలకుందా? నాడు ఒకటై పనిచేసిన అందని విజయం ఈసారి విడిపోయి పనిచేస్తే అందుతుందా? నాటి ఫెయిల్యూర్ నేటి విజయంతో సమాధానం చెప్పబోతున్నారా? అసలు ఉప ఎన్నికల్లో బోర్డు మాజీల ఉపాధ్యక్షుల పాత్ర ఏమిటి? వాచ్ ఫోకస్, మాజీ ఉపాధ్యక్షులు గెలిపిస్తావా? నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో అనుభవజ్ఞ నేతలు వారు, వార్డుల వారీగా చక్రం తిప్పగల నాయకత్వం వారిది. ఏదో రకంగా ప్రజలకు దగ్గరవుతూ వారి పనితనంతో ప్రజానికాన్ని మెప్పిస్తూ ముందుకు సాగే నాయకులు వారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుల బాట ఒకటైతే వారి వెంట నడిచే బోర్డు మాజీ మెంబర్లు కూడా కీలకమే కాగా ఎటు చూసినా వారందరినీ ప్రతి ఎన్నికల్లో నడిపించేది మాత్రం బోర్డులో ఉపాధ్యక్ష పదవిని అందుకున్న నేతలు అన్నది సత్యం. 8 వార్డుల వారీగా వారికంటూ ప్రజలతో మమేకమైన సత్సంబంధాలుండగా వార్డులో ఒకరే బోర్డు మెంబర్ ఉంటే ఉపాధ్యక్ష పదవితో మాత్రం వారు 8 వార్డుల ప్రజానికానికి దగ్గరయ్యారు. ప్రస్తుతం కంటోన్మెంట్లో వారి సంఖ్య 6 ఉండగా అందులో మాత్రం 3 మాజీ ఉపాధ్యక్షులు మాత్రం కీలకంగా మారి కంటోన్మెంట్లో తమ అభ్యర్థిని గెలిపించుకునేందుకు చెమటోడ్చారు.
కంటోన్మెంట్లో ప్రస్తుత వార్డుల వారీగా బలంగా ఉన్న పార్టీ బీఆర్ఎస్. ప్రస్తుతం ఉప ఎన్నికల్లో వార్డుల వారీగా కేడర్తో పాటు గులాబీ టీం మాజీ మెంబర్లకు బాస్గా కొనసాగిన నాయకుడు జక్కుల మహేశ్వరరెడ్డి కాగా జేఎంఆర్ సారథ్యంలో వార్డుల వారీగా బోర్డు మాజీ మెంబర్లు పనిచేశారు. ఇన్ఛార్జీలకు మాజీలకు మధ్య వారధిగా ఉంటూ మాజీ వీపీ జేఎంఆర్ వ్యవహారాలను నడిపించగా ఆయన మాటతో పాటు ఆయన ఆలోచనలు బోర్డు మాజీలు పనిచేశారు. 5 వార్డులలోని మాజీ మెంబర్లు బీఆర్ఎస్ పార్టీకి చెందిన వారే కాగా ప్రచారంతో మొదలుకొని పాదయాత్రల వరకు అన్ని కూడా తానే చూసుకుంటూ వారితో నిత్యం టచ్లో అభ్యర్థి నివేదిత గెలుపు కోసం పనిచేయించారు. గతనాడు లాస్య అభ్యర్థిగా ఉన్న సమయంలో కాస్త ఇబ్బందులు ఎదురై అలకతో కాసేపు దూరమైన మరలా పార్టీ పెద్దల సూచనతో కోపతాపాలు పక్కకు పెట్టి లాస్య గెలుపు కోసం కృషి చేయగా ఈసారి మాత్రం ఒకటే ఆశయంగా జేఎంఆర్ కష్టపడి పనిచేశారు. ఇన్ఛార్జీలతో కలిసి పూర్తి ప్లానింగ్ తో పనిచేయడంతో పాటు అభ్యర్థికి ఎప్పటికప్పుడు సూచనలు అందిస్తూ ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడేయాలి అన్న విషయాలను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ విజయమే ధ్యేయంగా పనిచేశారు. బీజేపీ పార్టీలో మాత్రం ఈసారి గతనాటిలా యూనిటీ లేకపోయినా గతనాడు శ్రీ గణేష్ను పార్టీలోకి తీసుకొచ్చి గెలిపించుకునేందుకు కష్టపడ్డ మాజీ ఉపాధ్యక్షులు కాస్త ప్రస్తుతం ఉప ఎన్నికల్లో శ్రీ గణేష్ ఇచ్చిన జరుకుతో ఇక ఎవరి పనిలో వారు నిమగ్నమయ్యారు. ప్రస్తుతం ముగ్గురు మాజీ ఉపాధ్యక్షులు ఉన్న పార్టీ బీజేపీ అయినప్పటికీ పనితనంలో మాత్రం అంతా కలిసి పనిచేయలేదు. నామినేటెడ్ సభ్యుడిగా ప్రస్తుతం పదవిలో ఉన్న రామకృష్ణ కంటోన్మెంట్ వ్యవహారాలని చూడగా అభ్యర్థిగా వచ్చిన వంశతిలక్ సొంత దారిలో ప్రయత్నాలు ముమ్మరం చేసిన తరుణంలో అవకాశం వచ్చిన వేళ తన వంతు ప్రయత్నాలను రామకృష్ణ కొనసాగించారు. గతనాటిలా బాధ్యతల మీద వేసుకోకపోయినా అభ్యర్థిగా ఉన్న టాలెంట్కు ఆయనే పనిచేయించుకోగలరన్న ధీమాతో ఆయన సమయం వచ్చినప్పుడు మాత్రమే తన పాత్ర ఎంతవరకు ఉండాలో అంతవరకు పనిచేయగా బోర్డు మాజీ ఉపాధ్యక్షులు బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు మాత్రం తన వంతుగా తీవ్రంగా కృషి చేశారు. అభ్యర్థితో కలిసి కాలనీ సమావేశాలతో పాటు పలు కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు తమ వంతుగా ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఇక బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి మాత్రం కాలిగాయంతో ఈసారి ఎన్నికలకు కాస్త దూరంగా ఉండగా పూర్తి స్థాయిలో పనిచేయలేకపోయినా తన క్యాడర్ను మాత్రం ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గెలుపు కోసం వినియోగించారు. కాంగ్రెస్ పార్టీలో ఉప ఎన్నికల వరకు వీకుగా ఒకరే ఒక బోర్డు మాజీ ఉపాధ్యక్షుతో కొనసాగగా మొదట ఆయనకే సీటు కావాలని ఆలోచన చేసిన జయప్రకాష్ ఇక ఈ సీటు శ్రీ గణేష్ కు కేటాయించడంతో మైనంపల్లితో కలిసి పలు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక ప్రచారంలో మాత్రం పెద్దగా కనిపించకపోయినా సొంత వార్డుతో పాటు మైనంపల్లితో ప్రస్తుత రాజకీయాలపై దృష్టి పెట్టగా ఇక అన్నింటా కీలకంగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ వ్యవహరించారు. గత ఎన్నికల్లోనూ శ్రీ గణేష్ తో బీజేపీతో జతకట్టి పనిచేసిన ఆయన శ్రీ గణేష్ కాంగ్రెస్ లో చేరే సమయానికంటే ముందే పార్టీ పెద్దలతో టచ్ లో ఉన్న ఆయన ఇక మార్గం మొత్తం క్లియర్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరారు. గెలుపు బాధ్యతల్లో కీలకంగా మారిన జంపన్న 1, 3, 6 వార్డులో ప్రభావం చూపేలా తన టీంతో కలిసి వ్యవహారాలు నడిపించారు. తాను బాధ్యత తీసుకున్న వార్డులో రాత్రికి రాత్రి చక్రం తిప్పేలా వ్యవహారాలని చక్కదిద్దేలా ఆయన ప్రయత్నం సాగించగా ఈసారి గెలిచి తీరాలన్న ధీమాతో పథకాలను రచించారు. కాలనీ అసోసియేషన్లు, బస్తీ కమిటీలు, మైనార్టీ నాయకులతో ఎప్పటికప్పుడు స్కెచ్ వేసిన ఆయన తాము వేసిన మాస్టర్ ప్లాన్తో విజయం శ్రీ గణేష్ ను వరిస్తుంది అన్న ధీమాతో ఉన్నారు.
బోర్డు మాజీ ఉపాధ్యక్షులు అనగానే వారికి పట్టు 8 వార్డుల్లో ఉండడం నిజమే అయినప్పటికీ పదవిలో ఉన్నప్పుడు అది సాధ్యమే అయినా పదవిలో లేనప్పుడు అది కష్టమే కాగా స్థానిక బోర్డు మెంబర్ పదవి ఆశించే నేతలతోనే వారు చక్రం తిప్పాల్సిన పరిస్థితి ప్రతి చోట ఉండగా పేరు మాజీ ఉపాధ్యక్షుడిదైనా దాని వెనుక పనిచేసేది మాత్రం మాజీ మెంబర్లతో పాటు ఆశావాహ నేతలే కాగా మీరు ఇంతటి బాధ్యతలతో చక్రం తిప్పాలనుకుంటున్న నేతల్లో ఎవరి ఆశయం నెరవేరబోతుందో ఇంకా వారం రోజుల్లో తేలిపోనుంది. బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని 100 అడ్మిషన్లు ఉచితం. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 8 మంది విద్యార్థులు 10/10 జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై 8099669669 లేదా 7680959669 ఫోన్ నంబర్లను సంప్రదించండి. పార్టీలకు అతీతంగా నేతలు, కుల మతాలకు అతీతంగా భక్తులు సహపంక్తి భోజనాల మధ్య అంగరంగ వైభవంగా ముగిశాయి ఆలయ 22వ వార్షికోత్సవ వేడుకలు. ఆలయ కమిటీ సభ్యుల సమిష్టి కృషితో నేటి వేడుక అంగరంగ వైభవంగా సాగగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని చూసేందుకు భక్తులంతా శివ పంచాయత ఆలయానికి తరలివచ్చారు. పార్టీలకు అతీతంగా నేతల పలకరింపులు, దాతల సహకారంతో భోజన సదుపాయాల మధ్య అట్టహాసంగా నేటి వేడుకలు సాగగా స్వామివారి పూజా కార్యక్రమాల మధ్య ఆధ్యాత్మిక శోభతో సాగాయి నేటి వేడుకలు. ఆలయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని జరిగిన వేడుకల్లో భక్తకోటి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి శివనామస్మరణతో ఆలయాన్ని మారుమ్రోగించగా వైభవంగా సాగిన నేటి వేడుకలపై ప్రత్యేక కథనం. కంటోన్మెంట్ బోయినపల్లిలోని సాయిబాబా కాలనీలో గల శ్రీ వీరాంజనేయ శివ పంచాయతన ఆదిత్య నవగ్రహ దేవాలయంలో 22వ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా సాగాయి. ఆలయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆలయ కమిటీ సారథ్యంలో ఈ వేడుకలు నిర్వహించగా ఉదయం నుంచి సాయంత్రం వరకు నిర్విరామంగా వేద పండితుడు హేమంత్ స్వామి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు కొనసాగాయి. అంత ప్రసిద్ధిగాంచిన శివ పంచాయత ఆలయంలో ఉదయం నుంచి పూజా కార్యక్రమాలు ప్రారంభం కాగా పూజా కార్యక్రమంలో పాల్గొనడానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. వీరాంజనేయ స్వామి అభిషేకం, ఆకుపూజతో స్వామివారికి సింధూర అలంకరణ, శివ పంచాయత మహన్యాస ఏకాదశ రుద్రం, నవగ్రహ పూజ, రుద్ర హోమంతో పాటు చివరన శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. కళ్యాణ మహోత్సవాన్ని ఆలయ అధ్యక్షుడు పిప్పర్మెట్ శంకరయ్య ఆధ్వర్యంలో విఘ్నేష్ రుక్మిణి దంపతుల కళ్యాణంలో భాగస్వాములుగా ఉంటూ నిర్వహించగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ అతిథిగా పలు కార్యక్రమాలకు తోడుగా నిలిచారు. పూజా కార్యక్రమాలు అట్టహాసంగా సాగగా భక్తులు పెద్ద ఎత్తున కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. ఆలయ కమిటీ సభ్యులు శేఖర్, కృష్ణ, నాగభూషణం, సాయిబాబా, గోవర్ధన్, గోపాల్ గౌడ్, సత్యనారాయణ, వెంకటేష్, చంద్రమౌళి రాజుతో పాటు పలువురు వార్షికోత్సవ వేడుకలను విజయవంతానికి తమ వంతు కృషి చేశారు.
ఆలయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని భోజనాల దాతగా ప్రముఖ వ్యాపారవేత్త పృథ్వీనాథ్ కుమారుడు సునీల్, రేణుకా దంపతులు నేటి కళ్యాణ మహోత్సవంలో ప్రసాద రూపంలో అన్నదాతలుగా మారి తమ వంతుగా భోజన సదుపాయాలను ఏర్పాటు చేయగా, గౌరవ అతిథిగా బోర్డు మాజీ వీపీ జంపన ప్రతాప్, ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్, అతిథులుగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానుకా మల్లికార్జున్, వ్యాపారవేత్త మాలిహాది అరుణ్ యాదవ్, విఆర్ ఆసుపత్రి ఎండీ నందకిషోర్తో పాటు పలువురు నేతలు పార్టీలకు అతీతంగా పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడంతో పాటు భక్తులకు భోజనాలను శ్రీ గణేష్, జంపన ప్రతాప్లు వడ్డించడంతో పాటు వడ్డింపుల అనంతరం అక్కడ భోజనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలను స్వీకరించారు. స్వామివారి దయతో అంతా శుభమే జరగాలని కోరుకున్నట్లు నేతలు తెలిపారు. 22వ ఆలయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని విచ్చేసిన నేతలకు, భక్తులకు కమిటీ సభ్యులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయగా, ఆలయంలో నిత్య పూజలు ఎల్లవెల్లలా కొనసాగుతాయని, విశిష్టత గల ఆలయంలో వేడుకల కోసం సహకారం అందించిన దాతలతో పాటు కాలనీ బస్తీవాసులకు ప్రత్యేక కృతజ్ఞతలను ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు. తీర్థయాత్రలో ఉన్న ఆ స్వాములకు చిలక జోస్యం కొండంత ధైర్యాన్ని ఇచ్చింది. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత గెలిపే లక్ష్యంగా పనిచేసిన నాయకులు హనుమాన్ మాలాధారణలో తీర్థయాత్ర బాట పట్టారు. ఎన్నికల ఫలితాలకు సమయం దగ్గర పడుతుండటంతో తాము వెళ్లిన చోట ఎవరు గెలుస్తారంటూ చిలకల జోష్యాన్ని చెప్పించుకున్నారు. నివేదితకు అనుకూలంగా చిలక జోస్యం చెప్పడంతో తమ అభ్యర్థి గెలవబోతున్నారంటూ వారు తెగ సంతోషపడ్డారు. కంటోన్మెంట్ రెండో వార్డుకు చెందిన ఉద్యమ నేత, రెండో వార్డుకు చెందిన బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు జంగిలిరాజు, దయ్యాల యాదగిరి టీం సభ్యులు హనుమాన్ మాలాధారణలో తీర్థయాత్రలకు బయలుదేరారు. టీం సభ్యులంతా పలు తీర్థయాత్రలు ముగించుకుని విజయవాడకు చేరుకున్నారు. విజయవాడలో పుణ్యక్షేత్రంలో దర్శించుకున్నారు. చిలక జోష్యం చెప్పే వారి వద్దకు వెళ్లి కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఎవరు గెలుస్తారంటూ చిలకతో జోష్యం చెప్పించుకున్నారు. నివేదితకు అనుకూలంగా దేవతామూర్తుల చిత్రపటాలు రావడంతో గెలుపు ఆమదేనంటూ చిలక జోష్యం చెప్పడం పట్ల జంగిలిరాజు నివేదిత గెలవబోతుందంటూ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
ఊరి పేరంటే కంటోన్మెంటా? ఊరి పేరు అంతేనా? కరెక్ట్గా అది బి నివేదిత పేరు మీద కరెక్ట్గా అది కరెక్ట్గా చూడు, బి నివేదిత.
ఈ బులెటిన్ మీకు సమర్పించిన వారు సివిపి హై స్కూల్ కాకాగూడ. నర్సరీ నుండి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. Cell number 9618927650, 9948225781. Cantonment రెండో వార్డు బీరప్ప దేవాలయం నుండి పెద్ద రోడ్డుకు వెళ్లే మార్గంలో నెలకొన్న డ్రైనేజీ సమస్య పరిష్కారానికి బోర్డు సీఓ మధుకర్ నాయక్ దృష్టి పెట్టారు. వరుస పర్యటనలో సమస్య పరిష్కారమే లక్ష్యంగా సీఓ మధుకర్ నాయక్ పనిచేస్తున్నారు. స్థానికంగా కొన్ని సంవత్సరాలుగా డ్రైనేజీ సమస్యలతో ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. చిన్నపాటి వర్షం పడితే చాలు స్థానిక రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. నల్లా నీళ్ళు వచ్చిన సమయంలో సైతం మ్యాన్ హోల్స్ నుంచి డ్రైనేజీ నీరు పొంగి పొర్లుతుండటంతో స్థానిక పరిసరాలు దుర్గంధమయంగా మారుతున్నాయి. ఇప్పటికే పలుసార్లు స్థానిక నాయకులు సీఈఓ మధుకర్ నాయక్ దృష్టికి తీసుకెళ్లారు. గత వారం బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ పర్యటించి సమస్య పరిష్కారం కొరకు కృషి చేయాలని అధికారులకు సూచించారు. మరోసారి మంగళవారం బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణతో కలిసి సీఈఓ మధుకర్ నాయక్ బీరప్ప దేవాలయం నుంచి పెద్ద రోడ్డు వరకు నెలకొన్న సమస్యను పరిశీలించారు. వేగవంతంగా సమస్య పరిష్కారం కొరకు కృషి చేయాలని బోర్డు అధికారులకు సీఈఓ ఆదేశాలు జారీ చేశారు. కేంద్ర ప్రభుత్వ పథకాలైన అమృత్ పథకం ద్వారా రెండో వార్డులో నెలకొన్న సమస్య పరిష్కారం కొరకు నూతన పైప్ లైన్ ఏర్పాటు చేసేందుకు కృషి చేయనున్నట్లు రామకృష్ణ తెలిపారు. 100 కోట్ల రూపాయలతో అమృత్ పథకం ద్వారా కంటోన్మెంట్ను అభివృద్ధి చేయనున్నట్లు రామకృష్ణ తెలిపారు.
రెండో వార్డులో కొన్ని సంవత్సరాలుగా నెలకొన్న డ్రైనేజీ సమస్య పరిష్కారానికి కృషి చేయనున్నట్లు రామకృష్ణ వెల్లడించారు. హెల్త్ సూపరింటెండెంట్ దేవేందర్, ఇంజనీర్ ఫణికుమార్తో పాటు పలువురు స్థానిక పరిసర ప్రాంతాలను సీఈఓతో కలిసి పరిశీలించారు. రెండో వార్డు పెద్ద రోడ్డు సమస్యపై బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ప్రత్యేక చొరవ తీసుకోవడం పట్ల స్థానిక నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఎన్నో సంవత్సరాలుగా మురుగునీటితోనే తమ జీవితాలు కొనసాగుతున్నాయని, ఎన్నోసార్లు ప్రజాప్రతినిధులకు అధికారులకు సమస్యను వివరించినా పరిష్కారానికి నోచుకోలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. వారంలో బోర్డు సీఈఓ 2 సార్లు పర్యటించి స్థానిక సమస్యలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టడం పట్ల కాంగ్రెస్ పార్టీ నాయకులు యాదగిరి, నరేష్ యాదవ్, బాలరాజ్, కృష్ణ, నరసింహ, నాగరాజ్ తదితరులు కృతజ్ఞతలు తెలిపారు. వీలైనంత త్వరగా నూతన పైపులను ఏర్పాటు చేసి తమ సమస్యకు పరిష్కారం చూపాలని వారు విజ్ఞప్తి చేశారు. చిన్నపాటి వర్షం కురిస్తే నాలా నుంచి వచ్చే వరద నీరు స్థానిక పరిసర ప్రాంతాలను ముంచెత్తుతుంది. స్థానికులు తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను వీడియో తీసి కార్పొరేటర్ కొంతం దీపికాకు చూపించారు. వెంటనే స్పందించిన కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలకు సమాచారం అందించి స్థానిక పరిసర ప్రాంతాల్లో వర్షపు నీరు సాఫీగా వెళ్లేలా చర్యలు చేపట్టారు. మోండా డివిజన్ నాలా బజార్లో చిన్నపాటి వర్షం కురిసినా స్థానిక ప్రాంతాలు నీట మునుగుతున్నాయి. దీంతో స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారు. విషయం తెలుసుకున్న కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లి సమస్య పరిష్కారం కొరకు కృషి చేశారు. ఈ సందర్భంగా నాలా బజార్, శంకర్ వీధి వాసులు కొంతం దీపికా నరేష్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఓవైపు డివిజన్లో నెలకొన్న సమస్యను పరిష్కరిస్తూ మరోవైపు పార్టీకి సేవలందిస్తున్న కార్యకర్తల ఆహ్వానాలకు హాజరవుతూ పార్టీ శ్రేణులకు ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. గాజ్మండిలో ఓ కార్యకర్త నివాసంలో జరిగిన సత్యనారాయణ స్వామి పూజలో కొంతం దీపికా నరేష్ దంపతులు పాల్గొన్నారు.
అభివస్త్రాసనాన్యర్శామి.
ఇక్కడ అక్కడ ఎక్కడైనా నేనే అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, రాష్ట్ర ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి నరసింహరావు పలుచోట్ల జరిగిన ఎన్టీఆర్ జయంతి వేడుకల్లో పాల్గొని పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు 101వ జయంతిని పురస్కరించుకుని జేబీఎస్ బస్టాండ్ వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఎన్టీఆర్ అమర్ రహే అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం ఎన్టీఆర్ ఘట్లో నిర్వహించిన జయంతి వేడుకల్లో నరసింహరావు పాల్గొని ఎన్టీఆర్ ఘట్కు పూలమాలలతో ఘన నివాళులర్పించారు. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో నిర్వహించిన రక్తదాన శిబిరంలో జనగామ నరసింహరావు పాల్గొని రక్తదానం చేశారు. తన అభిమాన నేత ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకుని నలుగురికి సహాయం అందేలా రక్తదానం చేయడం సంతోషంగా ఉందని నరసింహరావు అన్నారు. ఎన్టీఆర్ స్ఫూర్తితో పార్టీ బలోపేతమే లక్ష్యంగా పనిచేయనున్నట్లు ఆయన తెలిపారు. ఆ కుటుంబానికి ఎన్టీ రామారావు అంటే ఎంతో అభిమానం. ఎన్టీఆర్ పై ఉన్న అభిమానం ఆయనను రాజకీయాల్లోకి వచ్చేలా చేసింది. ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీలో చేరి టీడీపీ నాయకుడిగా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. తానే కాదు, తన కుమారులు, కుమార్తెలు, మనుమలు, మనవరాళ్లను సైతం టీడీపీ అభిమానులుగా మార్చారు. తన అభిమాన నేత తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు 101వ జయంతిని పురస్కరించుకొని తన నివాసంలో వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. మారేడుపల్లికి చెందిన టీడీపీ సీనియర్ నాయకుడు ప్రతాప్ ఎన్టీఆర్ ఘాట్లో జరిగిన తారక రామారావు జయంతి వేడుకల్లో పార్టీ శ్రేణులతో కలిసి పాల్గొన్నారు. అనంతరం మారేడుపల్లిలోని నివాసంలో తన మనవరాలు 18 నెలల భువనేశ్వరిచే కేక్ కట్ చేయించి వేడుకలు జరుపుకున్నారు. ఎన్టీఆర్ చిత్రపటం ముందు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఎన్టీఆర్ పై ఉన్న అభిమానంతో తన మనవరాలికి ఎన్టీఆర్ కుమార్తె భువనేశ్వరి పేరు పెట్టడం జరిగిందని ప్రతాప్ తెలిపారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు జయంతి వేడుకలను కంటోన్మెంట్ టీడీపీ నాయకులు ఘనంగా జరుపుకున్నారు. ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి ఘన నివాళులర్పించి ఎన్టీఆర్ సేవలను గుర్తు చేసుకున్నారు. కంటోన్మెంట్ టీడీపీ శ్రేణులంతా కలిసికట్టుగా ఎన్టీఆర్ ఘాట్కు వెళ్లి జయంతి వేడుకలు జరుపుకున్నారు. కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని ఎన్టీఆర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. తెలుగు జాతి కీర్తి ప్రతిష్టలను భారతదేశం నలుమూలలా తీసుకెళ్లిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఎన్టీఆర్ మాత్రమేనన్నారు. ఎన్టీఆర్ స్ఫూర్తిగా కంటోన్మెంట్లో టీడీపీని బలోపేతం చేయడమే తమ లక్ష్యమని వారు తెలిపారు. సీనియర్ నాయకులు మధుసూదన్ రావు, శ్రీనివాస్, ప్రతాప్, చంద్రశేఖర్, సుదర్శన్, నాగరాజ్ గౌడ్, అనిల్ కుమార్, శ్రీనివాస్ యాదవ్, జయరాజ్, ఆనంద్ కుమార్ కలిసికట్టుగా జయంతి వేడుకలు ఎన్టీఆర్ ఘాట్ వద్ద నిర్వహించారు.
NTR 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 NTR.
Monda division regimental బజార్లో టీడీపీ జనరల్ సెక్రటరీ గౌరీశంకర్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జయంతి వేడుకలు నిర్వహించారు. ఎన్టీఆర్ చిత్రపటానికి నివాళులర్పించి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఎన్టీఆర్ అమరహే అంటూ పెద్ద ఎత్తున నినాదాలతో హోరెత్తించారు. ప్రతి సంవత్సరం ఎన్టీఆర్ జయంతి వేడుకలను మోండా డివిజన్లో నిర్వహించడం జరుగుతుందని గౌరీశంకర్ తెలిపారు.
ఒకటి జయంతి మోండా మార్కెట్ డివిజన్ ప్రాంతంలో జరుపుకోవడం జరుగుతుంది. కావున ముఖ్యంగా తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు, నందమూరి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అభిమానులు, మరి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క 101 జయంతికి అందరూ కూడా హాజరు కావడం జరిగింది.
అనంతరం ఎన్టీఆర్ ఘట్కు తరలి వెళ్లి పుష్పగుచ్చాలతో నివాళులర్పించారు. సీనియర్ నాయకులు, కేంద్ర సెన్సార్ బోర్డు మాజీ సభ్యుడు టిఎన్ నరహరి, సీనియర్ నాయకులు నామ్దేవ్, కేపీ శ్రీనివాస్, నర్సింగ్రావు, గోవింద్, శ్రీధర్, వినోద్ కుమార్, శంకర్ దాస్, బాలాజీ కిషోర్, సాయిబాబా, జహంగీర్, రమేష్ బాబు, సుధాకర్లతో పాటు పలువురు ఎన్టీఆర్ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు.
ఈ బులెటిన్ సమర్పించిన వారు SPR groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. బోయిన్పల్లి, పవన్ విహార్ కాలనీ, సికింద్రాబాద్.
కలుషిత నీటి సమస్య అలా దృష్టికి రాగానే వెంటనే బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ దృష్టికి తీసుకెళ్లి వాటర్ వర్క్స్ అధికారుల సహకారంతో వెను వెంటనే సమస్య పరిష్కారానికి బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ కృషి చేశారు. మూడో వార్డులో కలుషిత నీటి సమస్య నెలకొంది. స్థానికులు బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ దృష్టికి అనితా ప్రభాకర్ కలుషిత నీటి సమస్యను తీసుకెళ్లారు. మధుకర్ నాయక్ ఆదేశాలతో వాటర్ వర్క్స్ అధికారి శశాంక్ అన్నానగర్లో పర్యటించి వివరాలు అడిగి తెలుసుకుని వెను వెంటనే కలుషిత నీటి సమస్య నెలకొన్న ప్రాంతాల్లో పైపు లైన్కు మరమ్మతులను నిర్వహించారు. వెంటనే స్పందించిన అధికార యంత్రాంగానికి అనితా ప్రభాకర్ కృతజ్ఞతలు తెలిపారు. గాలివాన వచ్చిందంటే ఎక్కడ ఏ చెట్టు కూలుతుందో తెలియని పరిస్థితి. నగరంలో భారీ వృక్షాలు పడిపోతుండటంతో ప్రజలు చెట్టు కనిపిస్తే చాలు ఆందోళనకు గురవుతున్న పరిస్థితి. సోమవారం రాత్రి వీచిన గాలివానకు 5వ వార్డు గృహలక్ష్మి కాలనీలో భారీ వృక్షం నెలకొంది. విద్యుత్ వైర్లతో చెట్ల కొమ్మలు పడడంతో విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. రాత్రులు స్థానిక ప్రజలు అంధకారంలో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత చెట్టు విరిగిపడిన ప్రాంతాన్ని సందర్శించి విద్యుత్ శాఖ అధికారులతో సంప్రదించారు. వేగవంతంగా సహాయక చర్యలు చేపట్టి విద్యుత్ సరఫరాను పునరుద్ధరించాలని కోరారు. 5వ వార్డు బీఆర్ఎస్ నాయకుడు రావుల సతీష్ అధికారుల దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లారు. చెట్ల శిథిలాల తొలగింపు సహాయక చర్యల్లో సతీష్ పాల్గొన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత ఆదేశాలతో అక్కడే ఉండి చెట్ల శిథిలాల తొలగింపు పనులను పర్యవేక్షించారు.
కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కల మహేశ్వరరెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. సోమవారం రాత్రి జక్కల మహేశ్వరరెడ్డిని బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్, బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత, ఆమె సోదరి నమ్రతతో పాటు బీఆర్ఎస్ నాయకులు కలిసి పుష్పగుచ్చాలు అందజేసి సెలవుతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో కృష్ణ, జైరాం, జగదీష్, శరత్ తదితరులు పాల్గొన్నారు. జక్కల మహేశ్వరరెడ్డి పుట్టినరోజును పురస్కరించుకుని ఆయన అభిమానులు అనిల్ యాదవ్, ప్రవీణ్ యాదవ్, సాయినాథ్ గౌడ్, బంటి యాదవ్, మిట్టూ టింగ్ తదితరులు మహేశ్వరరెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సన్మానించి వేడుకలు జరిపారు. కంటోన్మెంట్ 5వ వార్డు మహాత్మా గాంధీ నగర్ కు బోరు మరమ్మతులకు వచ్చింది. స్థానికులు కాంగ్రెస్ పార్టీ నాయకుడు పెద్దల నరసింహ దృష్టికి తీసుకెళ్లారు. ఈ చావని ద్వారా కంటోన్మెంట్ బోర్డుకు ఫిర్యాదు చేశారు. దీంతో మంగళవారం బోర్డు సిబ్బంది బోర్వెల్కు మరమ్మతులు నిర్వహించారు. స్థానికంగా జరుగుతున్న పనులను పెద్దల నరసింహ పరిశీలించారు. కంటోన్మెంట్ బోర్డుకు సంబంధించిన సమస్యలపై ఈ చావనిలో ఫిర్యాదు చేస్తే సమస్యల పరిష్కారం వేగవంతంగా అవుతాయని పెద్దల నరసింహ తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఫ్రీ లెఫ్ట్ తో వాహనదారుల మార్గం సుగమం అయ్యేందుకు చర్యలు తీసుకునే పనిలో బోయినపల్లి ట్రాఫిక్ పోలీసులు నిమగ్నమయ్యారు. కంటోన్మెంట్ NH 44 రోడ్లోని తాడుబండ్ మూలమలుపు వద్ద ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుండటంతో పాటు వాహనదారులు ఫ్రీ లెఫ్ట్ ను వినియోగించే పరిస్థితి లేకపోవడంతో ఇక ఈ విషయం ట్రాఫిక్ పోలీసుల దృష్టికి పెట్టారు. ఇందులో భాగంగా సిమెంట్ బ్లాక్స్ ను తాడుబండ్ మార్గంలో ఫ్రీ లెఫ్ట్ మార్గాన్ని వినియోగించుకునేలా ఏర్పాటు చేయడంతో పాటు ట్రాఫిక్ జామ్ జరగకుండా పలు చర్యలను తీసుకున్నారు. బాలికల ఉన్నత ఉచిత విద్యకు ప్రభుత్వ చట్టభద్రత కల్పించాలని ఎంవీ ఫౌండేషన్ కోఆర్డినేటర్ భాస్కర్ విజ్ఞప్తి చేశారు. ఆడపిల్లలు వెనకబడకుండా ఉన్నత విద్యను అభ్యసించేలా ప్రోత్సాహాన్ని అందించాలని కోరారు. మారేడుపల్లిలో విద్యార్థులతో కలిసి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సమావేశం అనంతరం మారేడుపల్లి మండల తెలంగాణ ఆడపిల్లల సమానత్వ సమైక్య నూతన కమిటీని ఏర్పాటు చేశారు. మండల కన్వీనర్గా ప్రవళిక, కో కన్వీనర్గా అనుష మధుతో పాటు 20 మందితో కమిటీని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో తల్లుల సంఘం రాష్ట్ర కన్వీనర్ భాగ్యలక్ష్మి, ఎంవీ ఫౌండేషన్ జిల్లా కోఆర్డినేటర్ ఎంవీఎం స్వామి, సిఆర్పీఎఫ్ జిల్లా కార్యదర్శి Lakshminarayana, convener Praveen, MV foundation organiser Suvarna, Bhagya, Lavanya, ఉపాధ్యాయులు సుమలత, సౌజన్య, క్రాంతిరేఖ, వైష్ణవి, కార్తిక, రాధిక, మౌనిక తదితరులు పాల్గొన్నారు. 30 ఏళ్ల క్రితం ఆ కళాశాలతో ఉన్న బంధానికి స్వస్తి పలికి వెళ్లిపోయిన వారంతా నేడు ఒకటిగా కలిశారు. ఆనాటి గుర్తులను నెమరు వేసుకుంటూ ఆప్యాయంగా పలకరించుకోవడంతో పాటు ఆనాడు యువకుల్లా ఈనాడు అంకుల్స్లా మారి వారి ఫిట్నెస్ చూసుకుంటూ ఒకరిపై ఒకరు సెటర్లు వేసుకుంటూ చాలా రోజుల తర్వాత పూర్వమిత్రులతో కలిసి ఆనందం గడిపారు.
అయితే అప్పుడు చాలా అందరు క్లోజ్ ఉంటుండే. తర్వాత శ్రీధర్ కలిసిండు.
మరవలేని నాటి జ్ఞాపకాలను నెమరవేసుకోవడంతో పాటు ఆనాడు తమతో ఉన్న మిత్రులు ఈనాడు అనంతలోకాలకు చేరినా వారిని స్మరిస్తూ శ్రద్ధాంజలి ఘటించారు. 30 ఏళ్ల క్రితం వారంతా అక్కడ స్టూడెంట్స్ గా, ఇప్పుడు ఆ కుటుంబానికి పెద్దగా, స్టూడెంట్స్ కు ఫిట్నెస్ మాస్టర్ గా సాగుతున్న వారి ఉద్యోగ పరిస్థితులపై చర్చించుకోవడంతో పాటు నేటి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని సందడిగా జరిపారు. దోమలగూడలోని ప్రభుత్వ పెట్ కళాశాలలో 1994 బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం సందడిగా సాగింది.
కంటోన్మెంట్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాటి విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొనగా నాటి రోజులు చిలిపి చేష్టలు ఓసారి గుర్తు చేసుకున్నారు. నేటి రోజును నాటి జ్ఞాపకాలతో సంతోషంగా గడపడంతో పాటు ఆనాటి ఫోటోలను చూసుకుంటూ నేడు కొత్తగా సెల్ఫీలు తీసుకుంటూ నేటి వేడుకలు నిర్వహించారు. ఆత్మీయ సమ్మేళనంలో అర్చన, శ్రీధర్, సంధ్య, సబిత, ప్రమీల, భిక్షపతి, సుధీర్, ఆదర్శ్, నరేందర్, సింహాద్రి నాయుడు, శ్రీనివాస్, నాగేశ్వరరావు, నరసింహారెడ్డి, చంద్రశేఖర్, జగన్తో పాటు పలువురు పాల్గొన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.